టాలీవుడ్ స్టార్ హీరో సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాల కంటే కమర్షియల్ యాడ్స్తోనే ఎక్కువ ఆదాయం పొందుతుంటారు. తన సంపాదనలో కొంతమేర పేదల కోసం, పిల్లల చికిత్స కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. ఇప్పటికే మహేష్ బాబు 25కు పైగా బ్రాండ్స్కు అంబాసిడర్గా పనిచేస్తూ ఉండగా, తాజాగా మరో సంస్థకు అంబాసిడర్గా మారి తన వాయిస్ అందిస్తున్నారు. మనీ ట్రాన్స్ఫర్ యాప్ అయిన ఫోన్‌పే స్మార్ట్ స్పీకర్లో ఇకపై మహేష్ బాబు గొంతు వినిపించనుంది. ఫోన్‌పే నుంచి డబ్బులు సెండ్ చేసినప్పుడు మనీ రిసీవ్డ్ అంటూ కంప్యూటర్ జనరేటెడ్ వాయిస్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ వాయిస్కు బదులుగా మహేష్ బాబు వాయిస్ వినిపించనుంది. ఇందుకోసం మహేష్ బాబు వాయిస్లో కొన్ని శాంపిల్స్ తీసుకుని వాటిని ఏఐ టూల్ వాయిస్తో జనరేట్ చేశారు. ఇప్పటికే అమితాబ్ బచ్చన్ వాయిస్ ఫోన్ పే లావాదేవీలతో వినిపిస్తూ మార్కెట్లోకి విడుదలైంది. అందుకోసం అమితాబ్ కొంత డబ్బును ఛార్జ్ చేస్తారట. మరిప్పుడు మహేష్ బాబు వాయిస్ కూడా అలాగే ఛార్జీలు చెల్లించే అవకాశం ఉంటుందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళితో SSMB 29 movie చేయనున్నారు. ఈ మూవీ మే నెలలో సెట్స్ పైకి వెళ్లనుంది.